Praise the Lord. నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కష్టము నీ ప్రయాస ప్రభు చూస్తున్నాడు. దిగులు పడకు, నీకు మేలే జరుగుతుంది. నీ ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటావు. నీ పనిలో నీకు ఎదురయ్యే కష్టాలు కానీ, శ్రమలను చూసి కానీ, వ్యతిరేకతలను చూసి కానీ ఏ మాత్రం కూడా దిగులు పడకు, జడియకు. ప్రభు నీతో ఉన్నాడు. నీ ప్రయాసకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన నీకు మేలే చేస్తాడు. తప్పకుండా నీ జీవితంలో, నీ పరిచర్యలో, నీ పనిలో దేవుడు మేలు చేస్తాడు. ప్రభు కొరకు నీవు పడే ప్రతి ప్రయాస కూడా దీవించబడుతుంది. అది నీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ఆమేన్. God bless you.